నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. ఈరోజు మనం దక్షిణం వైపు మన ఇంటికి రోడ్డు ఉంటే ఎదుర్కొనే సమస్యల గురించి డిస్కస్ చేస్తూ ఇంటి ముందు భాగంలో ఎక్కువ ప్లేస్ ఉంచుకోవడానికి ఏ విధంగా చేయాలి అన్నది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మనకి ఏదైనా ప్లేస్ అనేది ఈ విధంగా ఉండి, ఇది మొత్తం మన ప్లేస్ అయ్యి ఉండి, రోడ్డు భాగం అనేది దక్షిణం వైపు రోడ్డు ఉంది అనుకుందాం మన ప్లేస్లో. అప్పుడు మనం ఇల్లు ఎలా నిర్మించుకోవాలి అంటే, సాధారణంగా ఇల్లు అనేది ఎప్పుడు కూడా మనం ఉన్న మొత్తం ప్లేస్లో నైరుతి వైపు నిర్మించుకోమని చెప్తాం. నైరుతి వైపు ఇక్కడ చూడండి, ఇది ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర కాబట్టి ఇది ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం సహజంగా ఏ వాస్తు సిద్ధాంతం చెప్పినా ఎవరు చెప్పినా మనకు తెలిసింది కూడా ఈ నైరుతి భాగంలో ఇల్లు నిర్మించుకోండి అంటారు, అంతే కదా. అంటే ఇక్కడ అర్థం ఏమిటి అంటే, నైరుతి భాగంలో ఇల్లు నిర్మించుకోవడం అనేది ఏమిటి అంటే, సహజంగా దక్షిణం వైపు చాలా ఒక అడుగు లేదా 2 అడుగులు ప్లేస్ ఉంచండి. అలాగే పడమర కూడా ఒక 2 అడుగులు ప్లేస్ ఉంచండి. ఎక్కువ భాగం తూర్పు ఉంచండి, ఒక 6 అడుగులు లేదా 8 అడుగులు అలా ఉంచుకోండి. అలాగే ఉత్తరం కూడా 8 నుంచి 10 అడుగులు ఉన్నా పర్వాలేదు. అంటే ఈ విధంగా ఇటు మన ఇంటిని అనేది కన్ఫర్మ్ చేసుకుంటాం. ఈ విధంగా ఈ మూల ఇది ఏదైతే ఉంది నైరుతి మూల, ఇది సహజంగా చెప్పేది. మరి పర్టికులర్గా దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఇలా నిర్మిస్తే ఏం జరుగుతుందంటే, మన ఇల్లు మొత్తం నైరుతి మూల ఉంటుంది బాగానే, కానీ ఇది రోడ్డు ఉండటం వల్ల రోడ్డుకు దగ్గర అయిపోయి ఇక్కడ 2 ఫీట్స్ ఇంటి ముందు ప్లేస్ 2 ఫీట్స్ ఉండటం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం ఈ సమస్యకు పరిష్కారం ఏమిటంటే, ఇది రాజవీధి. ఏదైతే మన ఇంట్లో వచ్చి మనం ముందుగా బయటకు వస్తామో ఆ వీధిని రాజవీధి అంటాం కదా. ఈ రాజవీధి వైపు ఎక్కువ ప్లేస్ వదులుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ దక్షిణమైనా సరే ఒక 4 నుంచి 5 అడుగులు ప్లేస్ ఉంటే ఇచ్చుకొని, దీనికంటే ఎక్కువ 8 నుంచి 10 అడుగులు ఉత్తరం మాత్రం ఉండాలి. ఉత్తరం సహజంగానే ఎక్కువ ఉండాలి దక్షిణం కంటే, ఆ రూల్ మనం పాటిస్తాం. ఇక్కడ 4 నుంచి 5 అడుగుల వరకు కూడా దక్షిణం ప్లేస్ ఉంచుకోమంటున్నాను. ఎందుకంటే రోడ్డు నుంచి మనకి ఇంటి ముందు ప్లేస్ అనేది వస్తుంది, ఇంటి ముందు ప్లేస్ ఎక్కువ వస్తుంది. ఈ ఇంటి ముందు ప్లేస్ అనేది మనం సహజంగా ఏ విధంగా అయినా వాడుకుంటాం. మనం ఒక షెడ్ వేసుకున్న పార్కింగ్ వాడుకుంటాం, లేదంటే ఇంటి ముందు పూల మొక్కలు వాడుకుంటాం. ఇంటి ముందు ప్లేస్ అనేది మనకు అన్ని విధాలా ఉపయోగపడుతుంది. ఇంటి వెనక ప్లేస్ అనేది అంత ఉపయోగపడదు. కాబట్టి మనము ముందు వైపు ప్లేస్ వదులుకున్నాం. మరి ఇక్కడ ఇది వాస్తు దోషం అవుతుంది కదా అంటారు. రాజవీధి వైపు ఎక్కువ ప్లేస్ ఉంచుకోవాలి అనే సూత్రంలో ఇక్కడ మనం ప్లేస్ ఉంచుకుంటాం. ఇటు ఎలాగో పడమర 2 ఫీట్స్ అంటే పడమర వైపు తగ్గించుకుంటాం. ఈ మూడు వైపులా ఎక్కువ ప్లేస్ ఉంటుంది. ఇది దక్షిణం ఇంటికి మాత్రమే. అదే తూర్పు ఇంటికి అయితే తూర్పు ఎక్కువ ఉంటుంది, ఉత్తరం ఎక్కువ ఉంటుంది, దక్షిణము మరియు పడమర తక్కువ ఉంటుంది. నార్మలే, అది నేను మార్చమని చెప్పట్లే. అలాగే ఉత్తరం ఇంటికైతే ఉత్తరం ఎక్కువ ఉంటుంది, తూర్పు ఎక్కువ ఉంటుంది, దక్షిణం తక్కువ ఉంటుంది, పడమర తక్కువ. అంటే ఇల్లు అనేది నైరుతి వైపు ఎప్పుడు ఉంటుంది? ఉత్తరం రోడ్డు ఉంటే నైరుతి నిర్మించుకోండి, తూర్పు రోడ్డు ఉంటే నైరుతి నిర్మించుకోండి. పడమర రోడ్డు కూడా నేను గత వీడియోలో చెప్పాను. ఇక్కడ కూడా రాజవీధి ఉంటే కనుక ఎక్కువ ప్లేస్ వదులుకోమని చెప్పాను. అప్పుడేమవుద్ది, ఇల్లు మొత్తం మనం కొంచెం ఇటు దక్షిణము దక్షిణ ఆగ్నేయంగా, నైరుతి కంటే కొంచెం యువతలకి దక్షిణ ఆగ్నేయంగా పడమర వైపు రోడ్డు ఉంటే నిర్మించుకుంటాం. అదే విధంగా దక్షిణం వైపు రోడ్డు ఉంటే పడమర నైరుతి లేదా వాయువ్యం ఈ మూల ఇటు పక్కకు వస్తుంది అనమాట ఇల్లు. ఈ విధంగా నిర్మించుకోవడం వల్ల ఇక్కడ ఇంటి ముందు ప్లేస్ ఉంటుంది. ఇది వాస్తు దోషం కాదు. ఒక్కొక్కసారి ఖచ్చితంగా నైరుతి మూలలోనే ఇల్లు నిర్మించుకున్న వాళ్ళది మేము దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఖచ్చితంగా నైరుతి మూలలో ఇల్లు నిర్మించుకున్న వాళ్ళకి వాస్తు దోషం కూడా వస్తుంది. ఎలా అంటే ఈ విధంగా నైరుతి మూలలో ఇల్లు నిర్మించుకున్నాడు, ఇక్కడ 2 ఫీట్స్ ఉంచాడు, ఇక్కడ ఒక 2 ఫీట్స్ ఉంచాడు, ఇటు ఎక్కువ ప్లేస్ ఉంచాడు, ఇటు ఎక్కువ ప్లేస్ ఉంచాడు అనుకుందాం. ఇక్కడ ఇది 100% వాస్తు. 100% వాస్తు పాటించడం కూడా ఒక్కోసారి ఇబ్బంది అవుతుంది. ఎలా అంటే ఇది మన ప్లేస్ కదా, ఈ పక్కన తూర్పు వైపు మనకు ఒక ఫ్లాట్ ఉంటుంది వేరే వాళ్ళది, ఇటు పడమర వైపు ఇంకొక ఫ్లాట్ ఉంటుంది, ఇది వేరే వాళ్ళది. మన ఇల్లు 100% వాస్తుతో నైరుతి దిశలో. సరే, ఇంటి ముందు ప్లేస్ లేకపోయినా ఇబ్బంది పడుతూ దక్షిణం రోడ్డు ఉంది కాబట్టి ఇల్లు అంతా కూడా నైరుతి మూలలో నిర్మిస్తూ దక్షిణాన్ని ప్లేస్ తక్కువ పెట్టాము అనుకుందాం. ఇలా పెడితే ఇటు పక్కన ఉన్న ఆయన వాస్తు పట్టించుకోకపోవచ్చు. ఒక ముస్లిం అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు, లేదా హిందూ అయినా వాస్తు పట్టించుకోవచ్చు. ఆయన ఏం చేస్తాడు, ఇది రోడ్డు ఉంది కదా అని చెప్పి ఇటు ఎక్కువ ప్లేస్ వదులుకొని ఇక్కడే ఇల్లు నిర్మించుకుంటాడు. ఎందుకంటే ఆయనకు వాస్తు అంటే నమ్మకం లేదు అనుకుందాం. అదేవిధంగా పడమర ఆయన కూడా ఇక్కడ నిర్మించుకుంటాడు ఇల్లు.
ఇదంతా ప్లేస్ వదిలిపెట్టి. ఇప్పుడు చూడండి, మనం 100% వాస్తు పాటించిన దానికోసం ఇక్కడ మనకి కృత్రిమంగా ఈ వీధి చూపు అనేది ఈ ఇల్లు వెనక్కు ఉంది కాబట్టి ఇలాగ తూర్పు ఆగ్నేయం నుంచి వీధి పోటు వచ్చి తగులుతుంది. ఇది మంచిది కాదు. అలా విధంగా ఇటు పడమర నైరుతి నుంచి కూడా వచ్చి వీధి పోటు, ఇటు సైడ్ నుంచి వీధి చూపు అనేవి ఇవి రెండు కృత్రిమంగా ఏర్పడ్డాయి. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా ఇంటికి అటువైపు ఇటువైపు ఉన్న మన వాళ్ళు వెనక్కి నిర్మించుకున్నారు కాబట్టి. అదే నేను చెప్పినట్లు మనం రాజవీధి ఎక్కువ ప్లేస్ ఉంచుకోవచ్చు అన్న సూత్రం ప్రకారం దక్షిణము పడమర రోడ్లు ఉన్నప్పుడు కొంచెం ఇంటి ముందు ఎక్కువ ప్లేస్తో ఇల్లు నిర్మించుకుంటే ఒక 5 నుంచి 6 అడుగులు, అంటే ప్లేస్ ఉన్నదాన్ని బట్టి ఇటు 20 అడుగులు వదలగలిగితే ఇటు 10 అడుగులు కూడా ఉంచుకోవచ్చు. ఎక్కువ ప్లేస్ ఉంటే ఎక్కువ వదులుకోవచ్చు అనేది నేను చెప్పడం ఈ ఉద్దేశం. ఇలా వెనక్కి వెళ్తే ఇంకా వీధి చూపు అనేది తగ్గిపోతుంది, వెళ్ళిపోతుంది. మన ఇంటి మీద వీధి చూపు పడదు. ఇది డైరెక్ట్ వీధి చూపు కాదు. ఇప్పుడు ఇదంతా వీధి ఉన్నప్పుడు ఇలా వస్తున్నప్పుడు ఇక్కడ ఈ ఇల్లు వెనక్కున్నప్పుడు మన ఇల్లు ముందుకుంటే మన ఇల్లు కనిపిస్తుంది కదా. సహజంగా ఇలా చూసినప్పుడు మన ఇల్లు కనిపిస్తుంది, దాన్ని వీధి చూపు అంటారు. అలా కృత్రిమ వీధి చూపు నుంచి కూడా ఇలా నిర్మిస్తే ఇల్లు తప్పించుకోవచ్చు అన్నమాట. అర్థమైంది కదా? మనం దక్షిణం రోడ్డు అలాగే పడమర రోడ్డు ఉన్నప్పుడు కొంచెం మన ఇంటిని వెనక్కి నిర్మించుకోవడం వల్ల ఇలాంటి కృత్రిమ వీధి పోటు తప్పుతుందే తప్ప దోషం కాదు అని చెప్పడం నా ఉద్దేశం. ఈ విధంగా ఏదైతే ప్లేస్ ఎక్కువ ఉందో వాళ్ళు దక్షిణం వైపు రోడ్డు ఉన్నా కానీ పడమర వైపు రోడ్డు ఉన్నా కానీ ఇల్లు మొత్తం తీసుకెళ్లిపోయి నైరుతిలోనే కట్టాలని చెప్పి మొత్తం రోడ్డు మొత్తం దగ్గరికి వెళ్ళిపోయి కట్టొద్దు, ఇంటి ముందు ప్లేస్ ఉంచుకోండి. యాక్చువల్గా పడమర లేదా దక్షిణం ఎందుకు అంత ఎక్కువగా ఉంచొద్దు అంటారంటే అది ఇంటి వెనక భాగం అయినప్పుడు అక్కడ ఒకవేళ డౌన్ గా ఉన్నప్పుడు వర్షపు నీరు ఆగేసి అక్కడంతా గుంతలు లేదా అంటే మెరకగా లేకుండా డౌన్ గా ఉన్నప్పుడు వర్షపు నీరు ఆగినప్పుడు ఇంటి వెనక ప్లేస్ ని మనం సరిగా పట్టించుకోం కాబట్టి అక్కడ వర్షపు నీరు ఆగి ఏదైనా బ్యాక్టీరియా ఫామ్ అవుతుందనే ఉద్దేశంతో కూడా ఆ సైంటిఫిక్ రీజన్ వేరే ఉంది, అది ఆ ఉద్దేశంతో కూడా తక్కువ ప్లేస్ పెట్టుకోవాలి అని చెప్తారు. అదే ఇంటి ముందు అలాంటి పరిస్థితి రాదు కాబట్టి ఇంటి ముందు ఎక్కువ ప్లేస్ ఉంచుకోవచ్చు. నేను చెప్పేది ఏంటంటే దక్షిణం కానీ పడమర కానీ రోడ్డు ఉన్నప్పుడు ఇంటి ముందు ఎక్కువ ప్లేస్ ఉంచుకోవచ్చు అని చెప్పడం నా ఉద్దేశం. ఇలాంటిది పడమర సైడ్ రోడ్డు ఉన్న ఇంటికి కూడా చెప్పడం జరిగింది. ఈ రెండు వీడియోలు చూసినప్పుడు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే నేను చెప్పగలుగుతాను. నమస్కారం.